హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో అయితే చెప్పేసేయండి. ఇంకా ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే ఇంకా రైనీగానే ఉంది సిచ్యువేషన్. అంటే వెదర్ చాలా మూడీగా ఉంది. మార్నింగ్ లేవాలి అంటే చాలా కష్టం. ఇంత చలిగా ఉన్నప్పుడు బెడ్షీట్ కప్పేసుకొని పడుకుందామా అలాగే అనిపిస్తుంది. బట్ స్కూల్స్ అయితే ఉన్నాయి కదా, అందుకోసం కిచెన్లోకి అయితే వచ్చేసా. 5:30 అలా అవుతుంది టైము. నేను ఈ గోరుచిక్కుడు కర్రీ అయితే చూపించేస్తా ఉన్నా. ఈ మట్టికాయలను అయితే మేము కట్ చేయకుండా తుంచుకుంటామన్నమాట. కాబట్టి అదంతా మార్నింగ్ చేయడం చాలా కష్టం. ముందు రోజే ఇలా తుంచేసి పెట్టేసుకున్నా, రెడీగా కుక్కర్లో కూడా వేసి పెట్టేసుకున్నా అనమాట. ఇంకా ఇప్పుడు అందులో కొంచెం వాటర్ వేసేసి సాల్ట్ వేసి ఒక్క విజిల్ రానిచ్చేసాను. అది పక్కన వార్చుకొని వాటర్ అంతా ఇక్కడైతే కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నా. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని కొంచెం కరివేపాకు, ఆనియన్స్ కూడా వేసి అవి కొంచెం రెడీగా అయిన తర్వాత ముందుగానే అలా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసేసుకున్నా. ఇంకా మిక్సీ జార్లో కొన్ని పల్లీలు, నువ్వులు, కొంచెం బెల్లం వేసి అది కూడా పౌడర్లా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వెల్లుల్లి ఆనియన్స్ మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కారం అయితే వేసా. ఉప్పు ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసా కాబట్టి ఇప్పుడేం వేసుకోలేదు. ఇంకా ఉడికించిన మట్టికాయలను కూడా వేసేసుకున్నా. అవి ఒక్కసారి అలా ఫ్రై చేసేసుకొని కొంచెం ధనియా పౌడరు, ఇందాక నేను పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ పౌడర్ని మొత్తం యాడ్ చేస్తున్నా. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని తినండి. నెక్స్ట్ మట్టికాయ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తినడానికి ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం స్వీట్గా పల్లీలు అండ్ అలాగే నువ్వులు వేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం ఇలా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రొట్టెలోకి, చపాతీలోకి, రైస్లోకి, ఎందులోకైనా సరే ఇష్టంగా తింటారు. పిల్లలకి కూడా ఈజీగా నచ్చుతుందండి ఇలా చేశారు అంటే. ఇంకా బాక్స్కి అయితే ఇలా ప్రిపేర్ చేశాను అనమాట, చపాతీ అండ్ అలాగే మట్టికాయ కర్రీ. ఇంకా టిఫిన్కి ఏమో ఆల్రెడీ నిన్న రాగి ఇడ్లీ ఉంది కదా, ఆ బ్యాటర్తోనే ఇడ్లీలు అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ బాబునైతే లేపి వచ్చేసి బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తా ఉన్నాను. యాజ్ యూజువల్గా చపాతీని వేస్తే కట్ చేసే పెట్టేస్తాను, తీసుకొని తినడానికి పిల్లలకి ఈజీగా ఉంటుంది. అండ్ స్కూల్లో టీచర్స్ కూడా ఇలాగే చెప్తారనమాట. మేబీ కొందరు పేరెంట్స్ అలా కట్ చేసి పెట్టరో ఏమో మరి, మాకు పేరెంట్స్ టీచర్ మీటింగ్ అలా పెట్టినప్పుడు కూడా చెప్తూ ఉంటారు, పిల్లలకి ఈజీగా ఉండేలా చూడండి లంచ్ చేసే టైంలో అనేసి. ఇంకా ఇవాళ అయితే నన్ను బాక్స్ ప్యాక్ చేయొద్దని చెప్పాడు. మమ్మీ నువ్వు ప్యాక్ చేసి అక్కడ పెట్టు, నేనే ప్యాక్ చేసుకుంటాను ఓన్గా అనేసి చెప్తా ఉన్నాడు. ఇలా ఒక 1 వీక్ నుంచి చెప్తున్నాడు కానీ బట్ మనం అంతవరకు ఆగలేం కదా. అందులో మార్నింగ్ టైం అవుతూ ఉంటుంది. వాడినే చేసుకోమన్నాము అంటే 5 మినిట్స్ చేసేది 10 మినిట్స్ చేసినా కనీసం ఒక ముద్దైనా ఎక్కువ తినిపించవచ్చు కదా అనేసి తల్లి ప్రేమ అనమాట. ఆ కకృతి అయితే ఎక్కడికి పోదు. పిల్లలకి కొంచెమైనా ఎక్కువ పెడదాము, ఇంకొకసారైనా అడుగుదాము అనేది ఎవరికైనా ఉంటుంది. మనకు మన మీద మన పేరెంట్స్కి ఉంటుంది, మనకు మన పిల్లల మీద అది డెఫినెట్గా ఉంటుంది. సో నా ఫీలింగ్ కూడా అదే అనమాట. ఇలా ఎక్కువ ప్రేమ చూపించడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళ సెల్ఫ్ అంటే ఇండిపెండెంట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం కూడా నేర్పించలేకపోతున్నాం అని అనిపిస్తుంది. బట్ ఫుడ్ దగ్గర మాత్రం ఎందుకో కాంప్రమైజ్ అవ్వలేను. ఇంకా ఇక్కడైతే ఇవాళ ఎలాగో రెడీ ఉన్నాడు కదా, నేను తినిపిస్తా ఉంటే పెట్టుకుంటానులే అనేసి పెట్టుకోమని చెప్పాను. సో బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాడు. రోజు వాళ్ళ టీచర్ చెప్పింది నేనే ప్యాక్ చేసుకుంటా అంటున్నాడు, కానీ నేనైతే ఇవాళ ఛాన్స్ ఇచ్చాను. నాకైతే ఎంత ముద్దుగా అనిపించిందో. కర్చీఫ్ నేను కూడా అంత నీట్గా ఫోల్డ్ చేసి ఏం పెట్టాలి అనుకోను, ఎలాగో ఫోల్డింగ్స్తోనే ఉంటుంది కాబట్టి తెచ్చి అలా వేసేస్తా. వాడు మాత్రం పర్ఫెక్ట్గా దాన్ని ఫోల్డ్ చేయడానికి చూస్తూ ఉంటే నవ్వు వచ్చేసింది. పిల్లలు ఇలా ఏదైనా కొత్తగా నేర్చుకుంటున్నారంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నంత పెద్దోళ్ళు అయిపోయినారా అన్నట్లు ఉంటుంది అనమాట. అలా స్కూల్కి పంపించేయంగానే నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి షాపింగ్ వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా చూడాలి బయట వర్షం పడుతుందా లేదా కూడా తెలియదు, ఇంతవరకు చూడలేదు. వెదర్ చాలా చల్లగా ఉంది కదా, సో అన్ని విండోస్ క్లోజ్ చేసి పెట్టేశాము. ఇప్పుడు వరకైతే ఇంకా అది బయట ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది అయితే తెలీదు. యాక్చువల్లీ నేను ఆర్కే కలెక్షన్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత షీ నీడ్స్ది కూడా చూశాను అనమాట ఒకటి యూట్యూబ్లో. కొంచెం కాస్ట్ రీజనబుల్గా అనిపించాయి, ఒకసారి వెళ్ళి చూద్దాము అనుకున్నా. నాకేంటి అంటే 2000, 2500, 1500 ఇలా ఏవైనా ఫ్యాన్సీ శారీస్ ఉంటే చూద్దాము అని అనుకున్నా. సో వాటి కోసం ఒకసారి షీ నీడ్స్కి వెళ్దాము అనేసి అనుకున్నాను అనమాట. సో అక్క నేను కలిసి అక్కడికైతే వెళ్ళాము. బట్ వెదర్ అయితే అస్సలు సహకరించలేదు. చిన్న చిన్నగా వర్షం పడతానే ఉంది. బట్ నో మ్యాటర్ కదా షాపింగ్ అనుకున్న తర్వాత. షీ నీడ్స్లో చిన్న వీడియో తీసుకుంటున్నా కూడా ఓ వీడియోస్ తీయొద్దు అనేసారు. సో ఇంకా ఎందుకులే అనేసి కాంప్లికేట్ చేసుకోకుండా ఏం వీడియో తీయలేదు. ఇంకా అక్కడ నుంచి ఆర్ఎస్ బ్రదర్స్ వచ్చేసి అక్కడ కొన్ని పర్చేస్ చేసేసాము. ఇంకా ఫైనల్లీ కవర్స్ అయితే పట్టుకోలేక పట్టుకోలేక ఇంటికైతే వచ్చేసాము. వెయిట్ అయితే బాగానే అనిపించాయి. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే బాబుని తీసుకొని డాన్స్ క్లాస్కి అయితే తీసుకెళ్తున్నాను. ఆర్ఎస్ బ్రదర్స్లో వీడికి నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట. వెంటనే వేసి చూసా, సైజ్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా లూజ్గా అయ్యాయా అనేసి. బాగానే సరిపోయాయి. ఇంకా నేను తెచ్చుకునే శారీస్ అయితే చూపించేస్తాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా అమ్మ ఎప్పుడు డ్రెస్ తెచ్చినా ఫస్ట్ ఆ డ్రెస్ వేసుకొని, అంటే ఫెస్టివల్ కోసమే తెస్తారు, బట్ వేసుకొని నాకు ఎలా ఉంది అనేసి అందరికీ చూపించిన తర్వాత కూడా సాటిస్ఫై అవ్వను. ఇంకా ఇవాళ కూడా అంతే, నేను తెచ్చినవన్నీ మీకైతే చూపించేస్తా ఉన్నా. ఫస్ట్ she నీడ్స్కి అయితే వెళ్ళామండి. అక్కడ మాకు అంటే 1300, 1500, 1800లో ఉన్న క్లాత్స్ ఏం నచ్చలేదు.
పిండి కొద్ది రొట్టె అండి, అదైతే కామనే. నాకు ఎంత రేట్ పెట్టినా ఎంత తక్కువ రేట్ అయినా క్లాత్ బాగుంటే చాలు, అంటే ఈజీ టు క్యారీ అన్నట్లు ఉండాలి, అందులో సాఫ్ట్గా ఉండాలి. ఫాలింగ్ క్లాత్ అయితే ఇంకా ఇష్టపడతాను. సో ఇంకా ఈ శారీ అయితే ఫస్ట్ ఫస్ట్ సెలెక్ట్ చేసేసుకున్నా. ఒక 2 కలర్స్లో కొంచెం అంటే కన్ఫ్యూజ్ అయ్యాను కానీ బట్ ఫైనల్లీ దీన్నే చూస్ చేసుకున్నాను. అంత మెత్తగా ఉంది క్లాత్ అయితే. బార్డర్ అయితే మరీ స్టిఫ్గా కాదు, అలా అని సాఫ్ట్గా కాదు, నార్మల్గా వచ్చింది మిక్స్డ్ లాగా. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. చిన్న బుట్టలు కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా రెడ్ గ్రీన్ కాంబినేషన్లో భలే ట్రెడిషనల్గా అనిపించిందండి షాప్లో ఇలా నా మీద వేసుకొని చూసిన. సో ఇంకా నాకు ఇది ఓకే అనిపించేసింది. అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా బార్డర్ అయితే వచ్చిందనమాట. సో బాగుంది అనిపించేసి ఇదైతే తీసేసుకున్నా. దీని కాస్ట్ వచ్చేసి 910 అలా పడింది. అంటే నాకు మంచిగా అనిపించింది కాబట్టి తీసుకున్నాను. అదే తక్కువ కాస్ట్లో ఎంత గ్రాండ్ లుక్ వచ్చినా కానీ తీసుకోవడానికి ఇష్టపడను. క్లాత్ నచ్చితే ఇంకా ఏం ప్రాబ్లం లేదు కాస్ట్తో అనమాట. అలా అని హై ప్రైజెస్ అయితే తీసుకోను కానీ బట్ ఈ కాస్ట్కి ఇంత రిచ్ లుక్ వస్తుందా లేదా అని ఆలోచించినప్పుడు మాత్రం ఆ లుక్ కంటే ఎక్కువగా నేను ఈ సాఫ్ట్ క్లాత్స్ ఉన్నవే ఇష్టపడతాను. అండ్ నాకు కంఫర్టబుల్గా ఉంటానా లేదా అనేది మెయిన్గా నేను చూస్ చేసుకుంటాను. సో ఇదైతే నా కోసం సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా ఇది వచ్చేసి అత్తమ్మ కోసం సెలెక్ట్ చేశాను. అంటే అత్తమ్మకు నచ్చకపోతే నాకైనా సూట్ అవుతుంది కదా అన్నట్లయితే తీసుకున్నా. ఇది కలర్ వచ్చేసి వైలెట్ కలర్ వచ్చింది అండ్ ఎల్లో బార్డర్, మధ్యలో కలంకారీ ప్రింట్ వచ్చేసింది. భలే అనిపించిందండి ఇది చూడంగానే, నాకు బాగా నచ్చింది. దీనికంటే ఇంకో కలర్ ఇంకా బాగా నచ్చింది. కాస్ట్ అయితే ఇది 540 అలా పడింది అనమాట. ఈ శారీని చూశాను వేరే వాళ్ళ వీడియోలో, ఇంత తక్కువ కాస్ట్కి ఇంత బాగుందా అనుకున్నా. ఇలా చాలా శారీస్ చూశాను కానీ బట్ అవన్నీ వర్త్ అనిపించలేదు. ఇది మాత్రం క్లాత్ సాఫ్ట్గా, అంటే మరీ అంటే ఉతుకులు వేస్తే సాగిపోయేలాగా కలర్ పోయేలాగా కూడా నాకు అనిపించలేదు. అందుకోసమే దీన్ని తీసుకున్నా. 540 కంటే నాకు బెటర్ అనిపించింది. ఇంకా అంటే 600, 700, 800 ఈ రేంజ్లో అయినా కానీ తీసుకునేదాన్నేమో, అంత బాగా అనిపించింది క్లాత్. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందనమాట. పసుపు కలర్లో ఎల్లోలోనే వచ్చేసి బార్డర్ వచ్చేసింది. చిన్న చెక్స్ వచ్చాయి ఆ బ్లౌజ్ మీద కూడా. నాకు బాగా నచ్చింది. బట్ దీనికంటే కూడా సేమ్ ఈ మోడల్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ నచ్చింది. అది కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను. బట్ నేను ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానో కూడా ముందు చెప్తానండి మీకు. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నా. ఇది కూడా నాకు భలే నచ్చేసింది. కాస్ట్ వచ్చేసి 650 పడింది. కానీ క్లాత్ ఓవరాల్గా డిజైన్ అంతా బాగా అనిపించింది అనమాట. ఈ కాస్ట్కి ఇది వర్త్ అనిపించింది. రెగ్యులర్గా శారీస్ కట్టే ప్రొఫెషన్ ఉంటుంది కదా, అలాంటి వాళ్లకు ఈ శారీస్ అయితే భలే సెట్ అయిపోతాయి. అంటే కట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉండేలా ఉందన్నమాట. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా కొంచెం చిన్న డిజైన్స్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ పీస్. చాలా బాగా అనిపించింది. మీకు ఎలా ఉందో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇది కూడా అత్తమ్మ కోసం అనే తీసుకున్నా. ఇఫ్ రెగ్యులర్గా నేను శారీస్ కట్టేదాన్ని అయితే మంచిగా వీటిని అయితే ప్రిఫర్ చేసేదాన్ని. నేను కట్టగలిగే శారీస్ మాత్రమే నేను ఎవరికైనా సెలెక్ట్ చేసి తీసుకెళ్తాను. If in case అంటే నా టేస్ట్ నచ్చని వాళ్ళు ఎవరైనా నాకు చెప్పారనుకోండి, పొరపాటున కూడా తీసుకోను. ఇఫ్ వాళ్ళు వచ్చినప్పుడే తీసుకెళ్ళమంటే తీసుకెళ్తాను తప్ప నేనైతే అస్సలు రిస్క్ చేయను. బట్ మా అత్తమ్మ ఏంటి అంటే నేను ఏ శారీస్ తీసుకెళ్ళినా కూడా బాగున్నాయి అనేసి తీసుకుంటారు కాబట్టి ఆ కాన్ఫిడెంట్తో అయితే తీసుకున్నా. ఇన్ కేస్ ఏదైనా అంటే పట్టు శారీ పెద్ద పెద్దవి తీసుకోవాలి అంటే మాత్రం అత్తమ్మ వచ్చినప్పుడే షాపింగ్కి తీసుకెళ్తే తనే తీసుకుంటారు అప్పుడు. ఎందుకంటే ఏవైనా ఉన్న శారీస్ లాగా అలా కలర్స్ ఉన్నాయనుకోండి పట్టు శారీస్లో ఇష్టపడరు కదా పెద్దవాళ్ళు, అందుకోసం ఆ టైంలో ఒక్కటి అత్తమ్మని తీసుకెళ్తా. బట్ అప్పుడు కూడా నేను సెలెక్ట్ చేసిన ఒక 3-2లో అత్త ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి నాకు నచ్చుతాయా లేదా అన్న భయం ఏమీ లేదు. అందుకోసమే ఈ రెండు సెలెక్ట్ చేశాను. ఇఫ్ నచ్చకపోతే నేను కట్టేలా కూడా ఉన్నాయి. ఇందాక చూపించాను కదా ఒక sari violet and yellow, same model అండి ఈ శారీ కూడా, బట్ పర్పుల్ అండ్ గ్రీన్. ఇదే నాకు చాలా బాగా నచ్చింది. ఇఫ్ అత్తమ్మ ఒకవేళ ఇది వద్దులేమ్మా కలర్ ఉన్నట్లున్నాయి అలా ఏదన్నా అన్నారు అంటే నేను తీసుకోవచ్చు కదా అన్నట్లు అది సెలెక్ట్ చేశాను. ఇదైతే ఏంటి అంటే మొన్న రీసెంట్గా నేను ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్న శారీ కూడా సేమ్ అనమాట, ఈ పర్పుల్ కలరే. అలా సేమ్ కలర్స్ ఎందుకు అనుకొని ఇలా తీసుకున్నా. అందులో ఎప్పుడోసారి కట్టే వాళ్ళమే, ఇంకా తీసుకున్న రెండు శారీస్లో సేమ్ కలర్స్ తీసుకోలేక ఇది వద్దని పక్కన పెట్టేశా. ఇంకా అక్క ఇంత మంచిగా ఉంది దీన్ని వద్దంటున్నావా, నేనైనా తీసుకుంటాను అనేసి అక్క తీసుకున్నారనమాట. అక్క కూడా అక్క కోసం అయితే కాదు, అత్తకి అమ్మకి చూపిస్తుంది. వాళ్ళకి నచ్చింది అనుకోండి వాళ్ళు తీసేసుకుంటారు, అక్క లైట్ తీసుకుంటది. లేదు అంటే అక్క ఉంచేసుకుంటది. వాళ్ళకి వద్దు అన్నారంటే డెఫినెట్గా వద్దు అని అయితే అనరండి, అంత బాగుంది ఇది కూడా. If in case మీలో ఎవరైనా నాలా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు అంటే శారీస్ని డెఫినెట్గా ఈ షాప్కి వెళ్ళారు అంటే షీ నీడ్స్కి మిగతా శారీస్ కంటే ముందుగా ఈ కాస్ట్లో చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతాయి. వీటిని అయితే నేను కంపల్సరీ సజెస్ట్ చేస్తాను. మిగతావైతే అంతగా నచ్చలేదనే చెప్తా. బట్ 3 పీస్ సెట్స్ చుడిదార్స్కి అండ్ అలాగే లెహెంగాస్కి అయితే మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇంకా ఇది వచ్చేసి ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను నైట్ డ్రెస్ లాగా డాన్స్ క్లాస్కి వెళ్ళడానికి. అండ్ అలాగే వెదర్ చాలా చల్లగా ఉంది కదా, సో పాతవన్నీ పక్కకు వేసేసాను. ఇంకా సమ్మర్లో కొనాల్సిన అవసరం లేదు ఇలా ఫుల్ డ్రెస్సెస్. ఇప్పుడైతే ఇవి కావాలి కదా. 700కి 2 సెట్స్ అయితే తీసుకున్నాను. ఆఫర్లో 699కి 2 అనమాట. ఇలా 2 పెయిర్స్ అయితే తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కేజీ సేల్ అయితే నడుస్తూ ఉంది ఆర్ఎస్ బ్రదర్స్లో. బట్ నేను ఆ కేజీ సేల్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే క్లాత్స్ రఫ్గా ఉన్నవి, అస్సలు బాగలేని శారీస్ అలా కేజీ సేల్లో అయితే ఉన్నాయి. వెతుక్కుంటే మేబీ మంచిగా దొరుకుతాయేమో కానీ అంత ఓపిక లేదు. సో ఇవి డైరెక్ట్గా వెళ్ళి మెత్తటి క్లాత్స్ ఉంటాయి కదా, అంటే డైలీ వేర్కి కట్టుకోవడానికి అవి ఇవి తీసుకున్నాను అత్తమ్మకి. ఇవేమో 800కి 2 అండ్ 650కి 2, అలా 4 శారీస్ అయితే తీసుకున్నాను. క్లాత్ మాత్రం చాలా బాగున్నాయి. అందులో ఊర్లో దోబికి వేస్తే బయటికి తీసుకెళ్ళి ఎక్కడో వాష్ చేసి ఇంటికి తెస్తారనమాట. సో రెగ్యులర్గా కట్టుకోవడానికి ఫ్యాన్సీ శారీస్ అంతగా సెట్ అవ్వవు. మా అమ్మ కానీ అత్తమ్మ కానీ ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా సాఫ్ట్ క్లాత్సే కట్టుకుంటారు. ఇవి మనం బయట అంటే వాళ్ళు ఎలా వాష్ చేసినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఈ క్లాత్స్ అయితే. అందుకోసం ఇవి డెఫినెట్గా తీసుకుంటారనమాట. ఈ శారీస్ కూడా ప్యాటర్న్స్, క్లాత్ అంతా భలే నచ్చాయి నాకు. కానీ మనం డైలీ శారీస్ అయితే కట్టుకోలేం కదా, సో అందుకోసం అయితే తీసుకోలేం. కానీ బట్ చూడ్డానికి మాత్రం నాకు భలే ఇష్టం ఇవి. షాప్లో ఉండగానే అత్తమ్మకి వీడియో కాల్ అయితే చేశాను. బట్ ఇప్పుడు ఏ షాప్స్లో కూడా వీడియో కాల్ అస్సలు అలో లేదు. సో ఇంటికి వచ్చిన వెంటనే ఫస్ట్ అన్నీ ఓపెన్ చేసేసి చూపించేశాను. అన్నీ అంటే తన కోసం తీసుకున్న శారీస్ అన్నీ కూడా తనకు నచ్చేసాయి. ఇంకా సో నో ప్రాబ్లం. ఇంకా నా కోసం అయితే ఆ రెడ్ది పెట్టుకున్నా. అయితే అత్తమ్మ అన్నారు అన్నిటికంటే కూడా ఈ రెడ్ శారీ, అదే నా కోసం తీసుకున్నా చూడండి సాఫ్ట్ క్లాత్ది, అది బాగా నచ్చిందంట తనకు కూడా. మరి మీకేది నచ్చిందో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. అండ్ అలాగే నాలాంటి టేస్ట్ ఇంకా ఎవరికైనా ఉంటే డెఫినెట్గా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఈ కాస్ట్కు ఈ శారీస్ వర్తబులా కాదా కూడా మీకేమైనా ఐడియా ఉంటే కామెంట్ చేసేసేయండి. ఎందుకంటే అది ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను వీటి గురించి రివ్యూ ఇచ్చాను కదా, అది చూసుకొని మేబీ వాళ్ళకు కూడా ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది అనేది నా ఉద్దేశం. ఇంకా అంతే అండి ఇవాల్టి వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో ఒక్క లైక్ చేసేసి చెప్పేసేయండి. Please subscribe.